తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై పెరుగుతున్న హింసను అరికట్టి నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని సి.పీ.ఐ పార్టీ మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేదునూరి జ్యోతి అన్నారు. తెలంగాణ మహిళా సమైక్య రాజన్న సిరిసిల్ల జిల్లా సమితి ముఖ్య కార్యకర్తల సమావేశం సిరిసిల్ల జిల్లా సిపిఐ కార్యాలయంలో ఏ రోజా అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేదునూరి జ్యోతి హాజరై మాట్లాడుతూ వరుస సంఘటనలతో మహిళలు బెంబేలెత్తిపోతున్నారని, మద్యం మత్తులో మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని, కఠిన శిక్షలు లేకపోవడంతో పోకిరీలు రెచ్చిపోతున్నారని, సరైన శిక్షలు లేక వందల కేసులు పెండింగ్లో ఉంటున్నాయని, ఈ కేసులను ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ మహిళలకి అన్యాయం జరిగినా కూడా మేము ఉన్నామని కూడా అనిపిస్తుంది. మన మహిళలకు ఏమైనా జరిగితే మనమే మన మహిళలకు కొంచెం భద్రత ఇవ్వాలి, వాళ్ళకి కొంచెం సపోర్ట్ అనేది ధైర్యం ఇవ్వాలి. ఎందుకంటే మగవాళ్ళు ఎలా చేస్తారు, అట్లా కొంచెం న్యాయం చేస్తారని పోరాటం చేయాల్సిన బాధ్యత మనది. నిన్న నాకు మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు జిల్లాలో ఒక చర్చు మహిళ మీద వాళ్ళు ముగ్గురు దాడి చేసి కారపొడి పోసి నానా రకాల హింస పెట్టి వాతలు పెట్టిందట. చిన్న చిన్న పూలు తాకాలి వల్ల ఆ వాతలు పెట్టి ఆమె కోమాలో పోయినాక ఆమె ఇంట్లో కూర్చోబెట్టి వైద్యం చేపిస్తున్నారు. వాళ్ళ భర్త వాళ్ళందరూ కూడా ఇది ఏమైందని వాళ్ళు ఎక్కడ వచ్చిందో బయట ఎవరు తెలియకుండా కూర్చోపోయారు. వాళ్ళ ఇంట్లో కూడా బయటకు వస్తే ఆమె ఇవన్నీ చెప్తా అని చెప్పేసి ఆ ఇంట్లో కూర్చోబెట్టి వైద్యం చేస్తున్నారు. ఆఖరికి ఎవరో బయట పడేసిండ్రు, ఆమె తీసుకుపోయారు. హాస్పిటల్ చూపిస్తే చెప్తుంది నానా రకాల సిగరెట్ తోటి సలాకు తోటి వాతలు పెట్టేసారు. వాతలు పెట్టి కారం పోసుకున్నారు మర్మాంగంలో, ఫస్ట్ కారం కళ్ళల్లో అంత క్రూరంగా మనుషులు తయారయ్యారు. పోలీసులు సిగరెట్ తోటి కారపొడితోటి క్రూరంగా తయారయ్యారు. ఇంకొకటి హైదరాబాద్లో కూడా ఒక 8 సంవత్సరాలు 12 సంవత్సరాల అమ్మాయి కన్న తండ్రి కన్నేసి ఆ పిల్ల మీద ఎప్పుడు కన్నేసిందో వాడు ఎప్పటి నుంచో కన్నేసి ఆ పిల్లని తీసుకుపోయాడు. ఎత్తుకొని పోయి నా కోరిక తీర్చని అడిగితే నేను మమ్మీ అమ్మతో చెప్తా, నువ్వు నాకు కన్న తండ్రివి అని ఆ పిల్ల ఎదిరించింది. నేను నీకు లవ్గా అని బెదిరిస్తే ఆ పిల్లని కొట్టి నా బయట ఎక్కడ చెప్తా అని చెప్పేసి బయట తీసుకొట్టి చంపేసి మళ్ళీ నా బిడ్డ దొరకట్లేదు అని చెప్పేసి పోలీసు కంప్లైంట్ పోయారు. ఇక ఏమైందంటే తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళ పోలీసులు పోతారు, చూసి బొక్క కట్టేసి మళ్ళీ వీడిని ఎక్కడన్నా అంటే వాడు నేనే చంపేసిన ఆ పిల్లను, నా పిల్లని చేస్తాను అని మళ్ళీ పట్టణానికి ఉరిమార్పులు ఉన్నారు. ఇంకోటి పెద్దపల్లి జిల్లాలో 6 సంవత్సరాల పిల్ల తల్లి పక్కన పడుకున్నది. తల్లి చనిపోకుండా ఉంటే వాడు బీహార్లో లాక్కొని పోయి అత్యాచారం చేసి చంపేసి. ఇంకో కాళేశ్వరంలో ఒక ఎస్ఐ వాళ్ళు ఏదో కుటుంబ కలహాల మీద కేసు పెట్టడానికి పోతే ఆమెను మందలించుకొని విపరీతంగా బెదిరించి తుపాకీ పెట్టి ఆమె రేప్ చేసింది. రేప్ చేస్తే ఆమె పోయి కేసు పెట్టింది, వాడిని దొరకని చేసారు. ఒక మహిళ అంటే ఆడపిల్ల కనబడితే చాలా. ఇంకొకటి మన ఇంకోటి ఎక్కడనో జరిగింది. ఫోటోనే వీడియో.